మనం సెట్ చేసిన జనాలందరూ వెళ్ళిపోయారా? మందు బాటిల్స్ వెళ్ళిపోయాయా?
వెళ్ళిపోయారు, వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది.
బిర్యానీ ప్యాకెట్లు వెళ్ళిపోయాయా? చలో.
మేడం మేడం, మీరు జగనన్న పర్యటనగా వెళ్ళేది? జగన్ పర్యటనకు జనాలు రానివ్వకుండా పోలీసులు ఆంక్షలు పెట్టి భారీ గేట్లు పెట్టారు. దాని గురించి మీ స్పందన ఏమిటి?
భారీ గేట్లు పెట్టినా రైల్వే గేట్లు పెట్టినా అరచేతిని అడ్డం పెట్టి సూర్యుని ఆపలేరు.
పోలీసు వాళ్ళు వచ్చినా మా జగనన్న సైన్యాన్ని ఆపలేరు.
కార్లల్లో రానివ్వకపోతే బైకుల మీద వచ్చేస్తాం, బైక్స్ మీద రానివ్వకపోతే నడుచుకుంటూ వచ్చేస్తాం, అసలు రోడ్ల మీద రానివ్వకపోతే పొలాల్లో పడి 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 వచ్చేస్తాం.
మనిషికి 500 వాటర్ బాటిల్ బిర్యానీ ప్యాకెట్ ఇచ్చారు, ఎందుకు రాము?
మమ్మల్ని ఏ ఫోర్సు ఆపలేదు.
అవసరమైతే బార్గెట్లు కూడా గుద్దుకుంటూ వెళ్తాం.
జగన్ గారి ఫాలోవర్స్ ఎందుకు సార్ రెచ్చగొట్టడం? సిబిఎన్ గారు ఆయన ఏమన్నా టెర్రరిస్టా అన్న ఆంక్షలు పెట్టడానికి? చూశారు కదా, ఏమన్నా ఆపగలుగుతున్నారా?
A few moments later.
రే ఇలా జరిగింది ఏంట్రా? సింగయ్య గారు తల తొక్కించేసాడేంట్రా అన్న?
మేడం మేడం, పోలీసులు ఆంక్షలు విధించిన భారీ గేట్లు పెట్టినా మీరు వినకుండా వెళ్ళడం వల్లే కదా సింగయ్య చనిపోయింది.
ఇదంతా పోలీసుల నిర్లక్ష్యమే.
అవును, పోలీసుల నిర్లక్ష్యం వల్లే ఒక ప్రాణం పోయింది.
పోలీస్ బందోబస్తు లేదు, మా అన్నకి సెక్యూరిటీ లేదు, అక్కడ రోప్ టీము లేదు. ఇలా జరగకపోతే ఎలా జరిగిద్ది?
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
దీన్ని మేము ఖండిస్తున్నాం. కూటమి ప్రభుత్వం డౌన్ down, కూటమి ప్రభుత్వం
ఖండిస్తున్నాం. Down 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 down.
ఇలాంటి రూల్స్ సెట్ చేయడం వల్లే సరిపడా సెక్యూరిటీ ఫోర్సెస్ లేక, సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ లేక జనాలు ఎలా పడితే అలా రోడ్డు మీదకి రావడం, ఆ కార్ ముందు అలా పడి చనిపోవడానికి ఇది కూడా ఇలాంటి రూల్స్ సెట్టింగ్.
డౌన్ డౌన్.
పాముకు రెండు నాలుకలు ఉన్నట్టు వైసీపీ వాళ్ళు కూడా రెండు నాలుకలు ఉంటాయి ప్రతిసారి.